హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటిదంటే, మేమైతే పత్తి గింజలు పెట్టి అయితే ఐదు ఆరు రోజులు అయితే అవుతుంది ఫ్రెండ్స్. అది కూడా పత్తి గింజలు అట్లనే ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు వర్షం అయితే అస్సలు పడట్లేదు మాకెళ్ళి. ఇంకా ఇక పత్తి గింజలు ఏమో ఇంట్లో ఉన్నా బాగుండు. ఇక మేము పత్తి గింజలు పెట్టినాం పెట్టినాం కానీ ఇంకా రోజు వాన వర్షం వచ్చినట్టే చేస్తుంది కానీ వర్షం రాదు, ఏం రాదు. ఇక అటు చూడండి మబ్బుగుంది. ఇక ఇంకా కాసేపటికి ఆ మబ్బు మొత్తం తెలిపోతుంది, ఇక వర్షమే రాదు అసలు. ఇది ఇటు ఏమైందో ఏమో తెలియదు మాకెళ్ళి, కానీ ఒక్క చుక్క కూడా వర్షం కూడా పడట్లేదు. మేము గింజలు నాటినాం నాటినాం కానీ ఇగో గడ్డి చూస్తున్నారా, గడ్డి అయితే పచ్చగుంది. ఓ గడ్డి కూడా చూపిస్తా మీకు. గడ్డి మొలుస్తుంది కానీ పత్తి గింజలు అయితే అలానే ఉన్నాయి.
ఇగో చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్ మాకెళ్ళి. అసలు మేము పత్తి గింజలు పెట్టినాం కానీ అంత పత్తి గింజలు పెట్టినప్పటి నుండి నాకు అస్సలు అన్ కంటికి నిద్ర అయితే అస్సలు రావట్లేదు. ఎందుకంటే భయం అవుతుంది. ఆ పత్తి గింజలు పెట్టినాం, వర్షం రావట్లేదు, పత్తి గింజలు ఏమైనా పాడైపోతున్నాయేమో, పురుగులు గిట్ల తినేస్తాయేమోనని భయం అనిపిస్తుంది. అన్నం అయితే అస్సలు తినబుద్ధి కావట్లే. ఇక పత్తి గింజలు పెట్టినాం, ఇంకా బాధపడుకుంటూ ఇంట్లోనే కూర్చుంటున్నాం. పత్తి గింజలు పెట్టినప్పటి నుండి వర్షం పడి ఉంటే ఈ పాటికి ఎప్పుడో మేము అందరం చిలకలలో ఉండేటోళ్ళం. ఇప్పుడు ప్రస్తుతానికైతే అందరు ఇంటికానే ఉన్నారు. ఎందుకంటే ఇంకా పత్తి గింజలే మొలవలే, మాకు ఇంకా ఏం పని లేదు. మేము ఉన్నదే కొన్ని కొంత మాకు వ్యవసాయం. ఆ వ్యవసాయంలో కూడా ఇప్పుడు మాకు వర్షం పడితేనే మాకు పంటలు పంటలు పండుతాయి. వర్షం పడకపోతే మాకు అయితే పంటలు పండవు. ఎందుకంటే మాకు నీళ్ళు లేవు ఇటు ఎక్కువ. ఏంటంటే పైనుండి వానదేవుడు వస్తేనే మా బతుకు. నేను పత్తి గింజలు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. పత్తి గింజలు మొలవక ముందు అయితే గడ్డి అయితే వస్తుంది. ఇగో నాతోనే పాటు అయితే మా చిట్టి తల్లి వస్తు వచ్చింది. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్.
మా చిట్టి తల్లి చిన్నగా ఉన్నప్పుడు అయితే నేను ఇగో ఈ చెట్టుకు ఉయ్యాల కట్టి ఈ చిలకలు అయితే కలుపు తీసేదాన్ని. ఇంకా ఏడ్చినప్పుడల్లా వచ్చి ఊపేది, అన్నం తినిపించేది, పాలు తాపిచ్చి మళ్ళీ ఉయ్యాల పండుకోబెట్టేదాన్ని. ఇప్పుడైతే మా చిట్టి తల్లి ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది. ఇప్పుడు స్కూల్కి పోతుంది. స్కూల్కి పోతున్నావా?
పోతానా?
పోవాలి. మేము పెట్టిన పత్తి గింజలు చూడండి ఫ్రెండ్స్. తిప్పి చూపి మమ్మీ.
ఇగో
ఏది నా చేతిలో
కింద ఇది
ఇంకా అలానే ఉన్నది, గట్టిగా అయ్యింది, ఇంకా గట్టిగా ఉంది ప్రస్తుతానికి. ఇగో మేము ఇక్కడ నుంచి ఇక్కడ ఒక జానెడంత దూరంలో అయితే మేము గింజలు నాటుతున్నాం. మీకెళ్ళి ఎంత దూరంలో నాటుతారో అయితే చెప్పండి ఫ్రెండ్స్. మాకెళ్ళి అయితే పరిస్థితి ఇక పత్తి గింజలు మొలిస్తేనే మాకు ఏదైనా పనులు స్టార్ట్. వర్షం పడాలని దేవునికి అయితే మొక్కుకుంటున్నా, రోజు మొక్కుతానా, అయినా దేవుడైతే వాన దేవుడికి అయితే ధైర్యం చాలట్లేదు. ఇంకా వర్షం పడకుండా అయితే వర్షం వచ్చినట్టు అబ్బా ఇప్పుడు కురిసినట్టే చేస్తాను, ఇక పోతుంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లే. బాయ్ చెప్పు మమ్మీ, పోదాం.
బాయ్.
ఎటు చూసి ఎటు చెప్తాను, అంత పిచ్చి పిచ్చి దాని లెక్క అయిపోయినాయింది మమ్మీ.
బాయ్.
శివుడు ముక్కు శివుడు కారుతుంది.
నువ్వు.
బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. బాయ్.